Yaganti Basavanna Gosala సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోండి. నిర్వహణ అధికారి బోర్వెల్ వెంకటేశ్వర్లు. నంద్యాల జిల్లా బనగానపల్లి మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ యాగంటి ఉమామహేశ్వర స్వామి దేవాలయం సమీపంలో ఉన్న యాగంటి బసవన్న గోశాలలో భక్తుల కోసం అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయబడ్డాయి. గోశాల నిర్వహణ అధికారి బోర్వెల్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా గోశాలను నిర్వహిస్తున్నామని, ప్రత్యేక పూజలు నిర్వహించాలనుకుంటే ముందుగా సమాచారం ఇస్తే ఉచితంగా ఆవు పాలు అందిస్తామని, ఆవు పాలు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిస్తాయని, ప్రతి ఒక్కరూ ఈ సేవలను సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. స్వామివారి సన్నిధిలో సేవ చేయటం తన అదృష్టమని వెంకటేశ్వర్లు అన్నారు.
నమస్కారము. నంద్యాల జిల్లా బనగానపల్లి మండలం యాగంటి క్షేత్రంలో ఒక యాగంటి బసవన్న గోశాల అనేది నిర్మించినాను. అక్కడ గోవులు వచ్చేసి 230 ఆవులు ఉండడం జరుగుతుంది. అక్కడ వచ్చేసి అభిషేకాలకు పాలు పెరుగు ఏ భక్తులు ఫోన్ చేసినా కూడా పొద్దున ఉదయం 9:30 వరకు వెయిటింగ్ పాలు పెట్టుకొని ఉంటాము. ఏ భక్తులైనా కూడా ఒకవేళ అనుకోకుండా వస్తారని చెప్పి 9:30 దాటిన తర్వాత దుళ్ళు తాగడము, కొన్ని మేము కాగబెట్టడము అది ఏర్పాటు అయితే జరుగుతుంది. కంపల్సరీగా నేను ఆ నిర్మాణం చేయడం కూడా మంచి కార్యక్రమం అందరికీ లబ్ధి పొంది మంచి కార్యక్రమం చేయాలనే కోరికతోనే నేను ఈ పని చేయగలుగుతున్నాను. ఏ భక్తులైనా కూడా ఎవరైనా కూడా రావాలా, మేము యాగంటికి వస్తున్నామంటే పాలు పెరుగు 94 41 79 20 46 ఈ నంబర్కు కాల్ చేస్తే కంపల్సరీగా వాళ్ళకు ఏ ఏర్పాట్లు పాలు పెరుగు ఏర్పాట్లు మేము రెడీ చేసి పెట్టి సిద్ధం చేసి పెడతాము. ఏ భక్తులు ఎక్కడి నుంచి వచ్చినా కూడా కర్ణాటక కానీ హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ ఎక్కడి నుంచి అయినా కూడా భక్తులు దూరం నుంచి వచ్చేటోళ్ళు ఒక్క కాలు చేస్తే కనుక వాళ్ళకు రెడీ చేసి పెట్టి ఉంచుతాము. కావున నేను ఈ ఆవులు సాకడం కూడా కారణం నీకేమి దీని మీద అని అడగొచ్చు మీరు. కాకపోతే నేను దానిని ఎంతో అభిప్రాయంతో నేను ఏ పని చేసినా కూడా మంచి కార్యక్రమం నాకు అది మంచిగా ఉంది నాకని నా ఒపీనియన్తో నేను చేయగలుగుతున్నాను. ఈ ఖర్చు కూడా ఎవరితో సొంతం మీరు ఇయ్యరి వాళ్ళు ఇయ్యరని ఎవరిది అడిగేది లేదు. నా సొంతం డబ్బులతోనే సొంతం కష్ట జీవితంతోనే నేను సహకరించి దానను జీవించి బాగా ఏర్పాటైతే చేయగలుగుతున్నాను. ఎవరైనా భక్తులు ఎవరైనా చేయాలని ఏదైనా కూడా ప్రతి కార్తీక మాసానికి హోమాలు 5 రోజుల నుంచి 6 రోజులు హోమాలు కంపల్సరీ పెడతాము. ఏ భక్తులైనా హోమాలకు రావాలని కూడా ఒకసారి ఇన్ఫర్మేషన్ చెప్తే హోమాలకు అందరూ పాల్గొనవచ్చు. ఎవరికైనా కూడా ఈ రాజకీయాలు అనేది సంబంధం లేదు. దానికి గోశాల అంటే ప్రతి వాళ్ళకు ప్రతి ఇంటి వాళ్ళకు సంబంధించినది. నేను నాది అని గోశాల నేను కూడా అనుకోను. ప్రతి మనిషి ఎవరైనా కూడా ఇప్పుడు మన కార్తీక మాసంలో దాదాపు అంటే 25 మంది భక్తులు వచ్చినారు. మేము ఈ పని చేస్తాము, మేము ఆ పని చేస్తామండి. ఆ భక్తులకు సంబంధించినది అది కూడా సహకారం. నాది ఊరికి కట్టేవాడినే కానీ నేను డబ్బులు పెట్టినవాడిని కానీ నాదని నేను అనుకోను. ఎప్పటికి కూడా నాకు అటువంటి ఆలోచన కూడా లేదు. నేను ఎవరేమైనా కూడా రుణాలు ఉండి కాలం వెళ్ళిపోయి తొలమి నెక్స్ట్ ఉండేవాళ్ళు వాళ్ళు అట. ఎవరికి నాదనేది ఇది శాశ్వతం, ఎవరికి కాదనే కాదు. నా నమస్కారాలు.